భవానీ భావనాగమ్యా భవారణ్య కుఠారికా భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని.
భవాని భవుని భార్య. భవుడు అంటే రుద్రుడు, మన్మధుడు, సంసార సముద్రం అని అర్థం. ఈ ముగ్గురిని జీవింపచేయడం మూలంగా అమ్మవారు భవానీ అని పిలువబడింది. భావం అంటే పుట్టుక. సమస్త ప్రపంచం పుట్టడానికి, జీవించడానికి కారకురాలు కాబట్టి అమ్మవారు భవాని అని చెప్పబడింది. శివుని అష్టమూర్తులలో ఎనిమిదవ మూర్తి అయిన జలమూర్తి పేరు భవుడు. భవుని జీవింపచేయునది కాబట్టి భవాని. స్థానేశ్వరం అనే క్షేత్ర పీఠాధిదేవత పేరు భవాని. భావనాగమ్య భావన చేత పొంద సఖ్యము కానిది. విషయపరమైన ధ్యానాన్ని భావన అంటారు. ఇక్కడ విషయం వాక్కు సంబంధమైనది అయితే వాక్కుకు రెండు లక్షణాలుంటాయి. అవి శబ్దభావన, అర్థభావన. వస్తుపరమైన లేక విగ్రహపరమైన భావన అయితే ఆ విగ్రహానికి మూడు లక్షణాలుంటాయి. స్థూల భావన, సూక్ష్మ భావన, కారణ భావన. స్థూల భావన తామసతత్వాన్ని, సూక్ష్మ భావన రాజసిక తత్వాన్ని, కారణ భావన సాత్విక తత్వాన్ని సూచిస్తుంది. అన్ని భావనలకు గమ్యమైనది, భావనలను కలిగించునది అవుతుంది. కాబట్టి అమ్మవారు భావనాగమ్య అవుతుంది. మన భావాలయందు ఆవిడను నియమించి, నియంత్రించి నిర్వచించలేము కాబట్టి ఆమె భావన అగమ్య అవుతుంది. భవారణ్య కుఠారిక సంసారమనడి అడవికి గండ్రగొడ్డలి వంటిది. సంసారంలో భౌతికమైన బంధం కన్నా మానసిక బంధమే ఇబ్బందులను సృష్టిస్తుంది. ఈ మానసిక బంధాన్ని భవబంధము అంటారు. ఈ భవబంధాలను తెంచగలిగేది జ్ఞానము. కాబట్టి జ్ఞాన స్వరూపిణి అయిన అమ్మవారి వల్లనే ఇది సాధ్యమవుతుంది. జన్మ సంబంధమైన, సంసార సంబంధమైన అరణ్యాన్ని ఛేదించే జ్ఞాన స్వరూపమైన గండ్రగొడ్డలిగా అమ్మవారి గురించి ఈ నామంలో చెప్పబడింది. భద్రప్రియ శుభములు శ్రేష్టములు అయిన వాటి యందు ఇష్టము కలిగినది. సదాచార ప్రవర్తనాదులు గల వారికి శుభములు చేకూర్చువాడు భద్రుడు అంటే శివుడు. అహంకారంతో చేసిన దక్ష యజ్ఞాన్ని వీరభద్రునిగా ధ్వంసం చేసెను శివుడు. భద్రునిగా సంప్రదాయానికి సత్ప్రవర్తనకు రక్ష చేకూర్చి శివునిగా మంగళకరుడైనాడు. అట్టి శివునికి ప్రియమైనది, అట్టి శివుని యందు ప్రీతి కలది.
భద్రమూర్తి శుభమైన లేదా మంగళకరమైన స్వరూపము గలది. మనకు భద్రములను కూర్చే శివుని యొక్క వ్యక్తమైన స్వరూపము. శుభములను లేక మంగళకరమైన లక్షణములు రూపముగా గల అమ్మవారు. భక్త సౌభాగ్యదాయిని భక్తులకు సౌభాగ్యమును ఇచ్చున్నది. సు మంచితనము, భ వెలుగు లేదా వైభవము, గ గమనము, గతి, నడక లేదా ప్రవర్తన అనే అర్థాలను సూచిస్తాయి. ఈ మూడు లక్షణాలు కలిస్తే సౌభాగ్య లక్షణం అవుతుంది. నాలుగు రకాల భక్తులకు అమ్మవారు సౌభాగ్య లక్షణాన్ని ప్రసాదిస్తుంది. నాలుగు రకాల భక్తులు అనగా ఆర్తులు, జిజ్ఞాసులు, అర్థార్థులు, జ్ఞానులు. అమ్మవారికి సుభగ అనే నామం కూడా ఉంది.
భవానీ భావనాగమ్యా భవారణ్యకుఠారికా భద్రప్రియా భద్రమూర్తిర్భక్తసౌభాగ్యదాయిని.